Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో మటన్ కర్రీని ప్రిపేర్ చేస్తున్నాను. మటన్ కర్రీని ఎక్కువ మసాలాలు వాడకుండా తక్కువ టైంలో సింపుల్గా ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. మరి ఈ మటన్ కర్రీని గ్రేవీ గ్రేవీగా ఎక్కువ మసాలాలు వాడకుండా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. మటన్ కర్రీని చపాతీలోకైనా, రోటీలోకైనా, రైస్లోకైనా ఏ కాంబినేషన్తో అయినా తీసుకోండి, చాలా బాగుంటుంది. మరి నేను ప్రిపేర్ చేస్తున్న మటన్ కర్రీని ఎంత సింపుల్గా ప్రిపేర్ చేస్తానో చూసేయండి. మటన్ కర్రీని ప్రిపేర్ చేయడానికి ముందుగా నేను ఇలా కిలో మటన్ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని త్రీ టైమ్స్ మటన్ కడిగి ఇలా ఒక బౌల్లో వేసుకొని పక్కన పెట్టుకున్నాను. మరి ఈ మటన్ను మటన్ కర్రీ ప్రిపేర్ చేయడం కోసమని ముందుగా స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకొని మటన్కు సరిపడా ఆయిల్ను వేసుకోండి. ఆయిల్ బాగా వేడి అయ్యాక మనం చిన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న ఆనియన్స్ను ఆయిల్లో వేసుకోండి. ఆనియన్స్ను మీ ఇష్టం ఎంత ఎక్కువైనా వేసుకోండి. మనం ఆనియన్స్ ఎంత ఎక్కువగా వేసుకుంటే మటన్ మనకు అంత బాగా ఉంటుంది. మనం ఆనియన్స్ను స్టవ్ను స్లో ఫ్లేమ్లో పెట్టుకొని వేగనివ్వండి. ఆనియన్స్ను ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోండి. ఆనియన్స్ ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక మనం చిన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న పచ్చిమిర్చిని ఒక నాలుగైదు పచ్చిమిర్చిని ఇలా చిన్నగా కట్ చేసుకొని ఆయిల్లో వేసుకోండి. పచ్చిమిర్చిని కూడా ఇలా ఆయిల్లో కొద్దిసేపు వేగనివ్వండి. పచ్చిమిర్చిని ఇలా కొద్దిసేపు ఆయిల్లో వేయించిన తర్వాత కొద్దిగా పసుపును వేసుకోండి. అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ను వేసుకోండి. నేను అల్లం, కొత్తిమీర, ఎల్లిపాయలను మిక్సీ పట్టి వేసుకున్నాను. మనం వేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు ఇలా ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ను ఇలా ఆయిల్లో పచ్చివాసన పోయే వరకు వేయించుకున్న తర్వాత మనం చిన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న మటన్ను వేసుకోండి. మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న మటన్ మొత్తాన్ని కూడా ఇలా బాండీలో వేసుకొని కలుపుకోండి. మటన్ మొత్తం కూడా ఆయిల్లో కలిసేలాగా బాగా మటన్ను కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మనం వేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు బాగా పట్టే వరకు మటన్ను ఇలా కలుపుతూనే ఉండండి. మటన్ను కొద్దిసేపు ఇలా ఆయిల్లోనే బాగా ఫ్రై చేయండి. మటన్ నుంచి మనకి ఇలా వాటర్ బయటికి వస్తుంది. మరి మటన్ను ఇలా కొద్దిసేపు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మటన్ కర్రీకి రుచికి సరిపడా ఒక స్పూన్ లా ఉప్పును వేసుకోండి. అలాగే మటన్ కర్రీకి రుచికి సరిపడా రెండు స్పూన్ల కారాన్ని వేసుకోండి. నేను రెండు స్పూన్ల కారాన్ని వేసుకుంటున్నాను. మీరు మీ స్పైసీని బట్టి కారాన్ని వేసుకోండి. ఇలా మనం వేసుకున్న ఉప్పు కారం మటన్కు పట్టేలా ఇలా బాగా కలుపుతూ మటన్ను ఫ్రై చేసుకోండి.
మటన్లో ఉన్న వాటర్ మొత్తం దగ్గర పడేంత వరకు మటన్ను ఇలా కలుపుతూనే ఫ్రై చేసుకోవాలి. చూడండి, మటన్ నుంచి మనకు ఎంత వాటర్ వచ్చిందో. మరి ఈ వాటర్ మొత్తం కూడా దగ్గర పడి మటన్ దగ్గర అయ్యే వరకు మటన్ను ఇలాగే ఫ్రై చేసుకోవాలి. మటన్లో ఉన్న వాటర్ కొద్దిసేపటికి మొత్తం వాటర్ అంతా కూడా ఇలా దగ్గర పడుతుంది. మటన్ నుంచి ఆయిల్ పైకి తేలుతూ వస్తున్నప్పుడు మరొకసారి మటన్ను కలుపుకోండి. మటన్లో వాటర్ మొత్తం పోయాక మటన్ అడుగు అంటకుండా కలుపుతూనే కొద్దిసేపు ఫ్రై చేసుకోండి. మటన్ ఇలా దగ్గర పడ్డాక మటన్ నుంచి మనకు ఇలా ఆయిల్ పైకి వస్తూ ఉన్నప్పుడు మటన్ మెత్తగా ఉడకడం కోసమని మనం ఒక నాలుగు గ్లాసుల వాటర్ను వేసుకోండి. చాలామంది మటన్ను కుక్కర్లో వేసుకొని ప్రిపేర్ చేస్తుంటారు. కుక్కర్లో చేసుకున్న మటన్ అంత టేస్టీగా ఉండదు. ఇలా బాండీలో చేసుకుని చూడండి, మటన్ చాలా బాగా వస్తుంది. మటన్లో ఇలా వాటర్ వేసుకొని మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు స్టవ్ను హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడకనివ్వండి. ఐదు నిమిషాల తర్వాత మనకు మటన్లో ఉన్న వాటర్ దగ్గర పడి మటన్ మనకు ఇలా దగ్గర పడుతుంది. మటన్ నుంచి ఇలా ఆయిల్ పైకి వస్తుంది. మరి ఇలా ప్రిపేర్ అయిన మటన్ను ఒకసారి కలుపుకుందాం. మటన్లో ఉన్న వాటర్ మనకు ఇలా దగ్గర పడ్డాక మటన్ మనకు గ్రేవీ గ్రేవీగా రావడం కోసమని కొబ్బరి ఎల్లిపాయలను మిక్సీ పట్టుకున్న పొడిని రెండు స్పూన్లు వేసుకోండి. కొబ్బరి మిక్సీ పట్టుకున్న పొడిని వేసుకుంటే మటన్ మనకు గ్రేవీ గ్రేవీగా వస్తుంది. ఇలా రెండు స్పూన్ల కొబ్బరి ఎల్లిపాయ పొడిని వేసుకొని మటన్ను మరొకసారి కలుపుకోండి. మనం వేసుకున్న కొబ్బరి మొత్తం కలిసే విధంగా ఇలా బాగా కలుపుకొని ఉడకనివ్వండి. కొద్దిసేపటికి మటన్ కొంచెం గ్రేవీ గ్రేవీగా థిక్గా రెడీ అవుతుంది. మనం వేసుకున్న కొబ్బరి పొడి మనకు ఇలా గ్రేవీగా థిక్ కన్సిస్టెన్సీలో వస్తుంది. చూడండి, కొబ్బరి పొడి వేసుకోగానే మటన్ ఎలా ఉందో. మరి ఈ మటన్లోకి లాస్ట్గా కొద్దిగా పచ్చి కరివేపాకును వేసుకొని కలుపుకోండి. కరివేపాకును ఫస్ట్ స్టార్టింగ్లో వేసుకోకుండా ఇలా మటన్ దగ్గర పడాక వేసుకోండి, చాలా బాగుంటుంది. మరి మటన్ దగ్గర పడ్డాక ఒక స్పూన్ గరం మసాలాను వేసుకొని కలుపుకోండి. మటన్లోకైనా చికెన్లోకైనా కరివేపాకు కానీ కొత్తిమీర కానీ ఇలా లాస్ట్లోనే వేసుకోవాలి. మటన్ కర్రీ మనకి ఇలా దగ్గర పడ్డాక లాస్ట్గా చిన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న కొత్తిమీరను చల్లుకోండి. ఇలా చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను చల్లుకొని మటన్ను మరొకసారి కలుపుకొని ఒక నిమిషం పాటు స్టవ్ను స్లో ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గనివ్వండి. కొద్దిసేపటికి మనకు ఇలా ఆయిల్ పైకి తేలుతూ వస్తుందంటే మనకు మటన్ కర్రీ గ్రేవీ గ్రేవీగా రెడీ అయింది. మరి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మటన్ కర్రీని వేరొక బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకుంటే వేడి వేడిగా మటన్ కర్రీ గ్రేవీ గ్రేవీగా రెడీ అయింది. చూడండి, నేను ప్రిపేర్ చేసిన మటన్ కర్రీ ఎంత సింపుల్గా ఈజీగా తక్కువ మసాలాలు వాడుతూ ఎలా ప్రిపేర్ చేసుకున్నానో. మరి ఈ మటన్ కర్రీని మీరు కూడా నేను చేసే ప్రాసెస్లో ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మరి ఈ మటన్ కర్రీని రోటీలోకైనా, చపాతీలోకైనా, రైస్లోకైనా, ఏ కాంబినేషన్తో అయినా తీసుకోండి, చాలా బాగుంటుంది. మరి నేను ప్రిపేర్ చేసిన ఈ మటన్ కర్రీని నేను చేసే ప్రాసెస్లో మీరు కూడా ట్రై చేసి నచ్చితే నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.